మెదక్ పట్టణంలోని స్టేడియంలో వైద్య ఆరోగ్య శాఖ మరియు ఆయుష్ విభాగం ఆధ్వర్యంలో శనివారం 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన జ్యోతి ప్రజ్వలన చేసి యోగా కార్యక్రమాలను ప్రారంభించారు. యోగా గురువుల ఆధ్వర్యంలో ఆయన అధికారులు, విద్యార్థులతో కలిసి పలు ఆసనాలు వేశారు. అనంతరం వారు మాట్లాడుతూ యోగాకు పుట్టినిల్లు భారతదేశమని, ప్రపంచానికి భారతదేశం యోగాను పరిచయం చేసింది అన్నారు. నేటి ఆధునిక కాలంలో ప్రపంచ దేశాలు యోగాను గుర్తించి అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించడం భారతదేశానికే గర్వకారణమన్నారు. ప్రస్తుత జీవన శైలిలో ప్రజలు ఎదుర్కొంటున్న మానసిక ఒత్తిడిని అధిగమించడానికి, శారీరక దృఢత్వానికి, మానసిక ప్రశాంతతకు యోగా ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు తప్పనిసరిగా యోగా చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ నగేష్, జిల్లా వైద్యాధికారి శ్రీరామ్, తహసీల్దార్ లక్ష్మణ్ బాబు, జిల్లా యువజన క్రీడల అధికారి దామోదర్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు వాల్దాస్ మల్లేష్ గౌడ్, యోగా గురు రవి వశిష్ఠ, యోగా సభ్యులు, ఆయా శాఖల అధికారులు, నాయకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కూడా పేరు పేరున అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఎస్పెషల్లీ యోగా చేయడం అనేది మన హెల్త్కి, అదేవిధంగా ఫిట్నెస్కి కూడా చాలా అవసరం. ఎస్పెషల్లీ మెంటల్ పీస్ అంటే మనం ఇప్పుడు చూసినట్టయితే చాలా స్ట్రెస్ అందరు కూడా, స్టూడెంట్స్ కానివ్వండి, యంగ్స్టర్స్ కానివ్వండి, సో పెద్దవాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక వారు ఏదైతే జీవితంలో స్ట్రెస్ అనేది వాళ్ళు చాలా మటుకు కూడా పొందడం జరుగుతూ ఉంది. మరి వాళ్ళందరూ కూడా స్ట్రెస్ రిలీఫ్ అవ్వాలి, అదే కూడా బాడీ ఫిట్గా ఉండాలి, మైండ్ కూడా ఫిట్గా ఉండాలి, పీస్గా ఉండాలి అనేసి అంటే మనకి యోగా ఒకటే మనకి మార్గం. సో అది ప్రపంచానికి మొత్తం కూడా భారతదేశం ఆ యోగాని పరిచయం చేసింది. మరి దాన్ని గుర్తిస్తూ మరి యునైటెడ్ నేషన్స్ కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ 21కి ప్రతి ఇయర్ సో మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా ఇది పెద్ద ఎత్తున చేయడం, సో మరి భారతదేశానికి దక్కిన గౌరవంగా మనం అందరం కూడా భావించాలి. మరి ఇక్కడనే పుట్టిన ఈ యోగాని మనం మొత్తం నలుమూలుగా ప్రపంచానికి మొత్తం కూడా చాటి చెప్పిన, మరి ఇక్కడ మనం ఇంకా కూడా ప్రసిద్ధి చెంది మరి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పాటించి మరి వారు ఆరోగ్యంగా ఉండే విధంగా సో ఉండాల్సిన అవసరం ఉంది. మరి ఇక్కడ ఏదైతే యోగా గురువు గారు ఏదైతే చెప్తారో అవన్నీ కూడా ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ వాళ్ళందరూ కూడా నేర్చుకొని తర్వాత కూడా మనం కొన్ని క్లాసెస్లో కూడా కొద్దిమంది ఎక్స్పర్ట్స్తో కూడా రెసిడెన్షియల్ స్కూల్స్లలో కూడా యోగా క్లాసెస్ కొన్ని ప్రభుత్వం స్టార్ట్ చేయాలనేసి కూడా అనుకుంటా ఉంది. మరి అటువంటి క్లాసెస్ ద్వారా కూడా సో కొద్దిగా మెంటల్ పీస్, అదేవిధంగా మంచి హెల్త్, అదేవిధంగా ఫిట్నెస్ కూడా అందరికి వచ్చే విధంగా కూడా మనం స్టూడెంట్స్ కూడా కృషి చేయడం జరుగుతుంది రానున్న రోజులలో. మరి ఇప్పుడు ఇక్కడ చెప్పబోయే ఇవి కూడా మీరు మంచిగా గ్రాస్ప్ చేసుకొని తర్వాత కూడా ఇంకా ఫస్ట్ స్టార్టింగ్ బిగినింగ్ కొన్ని ఆసనాలు వేసినా కానీ తర్వాత టఫ్ ఆసనాలు కూడా వేసే స్థాయి కూడా మీరు అందరు కూడా వెళ్ళాలని ఆకాంక్షిస్తూ మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతాను.